ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
అందరికీ నమస్కారం. నా పేరు మట్టపర్తి ధనశాంతి. మాది కోనసీమ జిల్లా ముమ్మిడివరం. నేను గత 15 నెలల నుండి క్యాన్సర్ అనే వ్యాధితో బాధపడుతున్నానండి. హైదరాబాద్లో బసవతారకం వాసవి హాస్పిటల్లో దాదాపు 9 లక్షల వరకు ఖర్చు చేశారండి. అయినా వ్యాధి తగ్గకపోవడంతో డాక్టర్లు సంవత్సరానికి 15 లక్షలు ఖర్చు అవుతాయని చెప్పారండి. అంత స్తోమత మా దగ్గర లేక హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఆ బిల్లుని తీసుకుని గత ప్రభుత్వంలో ఏమైనా సహాయం చేస్తారని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి. అయినా ఏమి ప్రయోజనం లేకుండా పోయిందండి. ఈ వ్యాధి ఇంకా ఎక్కువ కావడంతో వైజాగ్ హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వామండి. డాక్టర్లు మళ్ళీ టెస్టులు చేసి, అమ్మ నీకు అర్జెంటుగా 6 ఇంజక్షన్లు చేయాలి, ఒక ఇంజక్షన్ 37,500 అని చెప్పారండి. మా దగ్గర ఉన్న డబ్బులతో 2 ఇంజక్షన్లు చేయించుకున్నామండి. మిగతా ఇంజక్షన్లకి డబ్బులు లేక కోనసీమ జిల్లా అమలాపురం తాలూకా రామచంద్రపురం ఎమ్మెల్యే కార్మిక శాఖ మంత్రి గారు వర్యులైన వాసంశెట్టి సుభాష్ గారు కలవడం జరిగిందండి. వారు నా ఆరోగ్య సమస్య విని, పరిస్థితి విని ఆ 4 ఇంజక్షన్ల కోసం పుట్టపర్తి సత్యసాయి ట్రస్ట్ చలమ గారి ద్వారా సహాయం అందించడం జరిగిందండి. మంత్రివర్యులు సుభాష్ గారికి, చలమ గారికి మేము రుణపడి ఉంటామండి. ధన్యవాదాలు.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.